సింపుల్గా మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. మరి ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకున్నా. ఆయిల్లో కట్ చేసిన మష్రూమ్స్ నేను వేసి టర్మరిక్ పౌడర్ కొంచెం వేసి అలా ఫ్రై చేస్తున్నా. నేను ముందే ఫ్రై చేసుకొని పెట్టేస్తున్నాను అనమాట పక్కన, ఎందుకంటే ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని. చూ అది ఫ్రై చేసి నేను పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకో ప్యాన్లో బటర్ వేసాను. బటర్ వేసి కొంచెం ఆనియన్స్ యాడ్ చేసా. అది కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాక నేను చిల్లీస్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుంది అని. సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నా ఇప్పుడే. నేను ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసేస్తా. మష్రూమ్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత కాసేపు అలా కలుపుకొని కారం కొంచెం, ఇంకా మసాలా కొంచెం, కొంచెం లైట్గా పసుపు వేసుకొని అలా వన్ మినిట్ మనం కలపాలి. ఎందుకంటే ఆ పసుపు మసాలా అవన్నీ మనకి కరెక్ట్గా పట్టాలి కాబట్టి అలా వన్ మినిట్ కలిపిన తర్వాత ఒక కప్ ఆఫ్ వాటర్ వేయాలి అందులో. ఎందుకంటే ఆ మష్రూమ్ బాయిల్ అవ్వాలి కదా, బాయిల్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఇంకా వాటర్ చూసారు కదా, కొంచెం మగ్గినట్టుంది, వాటర్ కొంచెం తగ్గాయి. అలా ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచితే ఇంకా మనకు మష్రూమ్స్ రెడీ అయిపోతుంది. నేను లాస్ట్ కొత్తిమీర కొంచెం అలా యాడ్ చేసుకున్న, టేస్ట్ బాగుంటుంది అని. ఇంకొంచెం వాటర్ ఇంకా మగ్గితే ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోతుంది. సింపుల్గా ఇంట్లో నీట్గా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు నీట్గా. నాకైతే టేస్ట్ బాగా వచ్చింది, మరి మీకు ఎలా వచ్చిందో మరి నాకైతే కామెంట్ చేసి చెప్పండి. చూసారు కదా సింపుల్గా ఎలా చేసేసానో మష్రూమ్ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.